లేవి కాండము 26వ అధ్యాయము 11వ వాక్యం.
నా మందిరమును
నా మందిరమును నా మందిరమును మీ మధ్యలో, మీ ఊరిలో, మీ ఊరి పల్లెల మధ్యలో నా మందిరమును ఉంచెదను.
మీ మధ్య ఉంచెదను. ఉంచెదను.
ఏ మందిరం అది? ఎస్ క్యాలెండర్ అన్న చూసి చెప్పండి. SPM church. నా మందిరమును మీ మధ్యలో, మీ ఊరి మధ్యలో, మీ గ్రామాల మధ్యలో నా మందిరమును ఉంచెదను. ఇప్పటికే ఉంచి 13 సంవత్సరాలు విజయవంతంగా దేవుడు పూర్తి చేశాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఎంత అద్భుతమైన మాట. నా మందిరాన్ని మీ కొరకు మీ మధ్యలో నేను ఉంచాను. ఎవరు ఉంచారు మందిరాన్ని? మీ ఊరి మీ కొరకు మీ మధ్యలో దైవజనుని ద్వారా దేవుడు మందిరాన్ని ఉంచాడు. మందిరం అనే మాట మొట్టమొదటిగా, మందిరం అనే కాన్సెప్ట్ నే దేవుడు మొట్టమొదటిగా బయలుపరిచింది యాకోబుకు. ఆది కాండము 28వ అధ్యాయం 17 చదవద్దులేండి. 28:17లో మొట్టమొదటిగా మందిరం అనే మాట, ఆ ప్రత్యక్షతను, మందిర ప్రత్యక్షతను మొదటిగా దేవుడు యాకోబుకి ఇచ్చాడు. నువ్వు తిరిగి వచ్చినప్పుడు అక్కడ మందిరం గురించి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. మంచిది. దేవుడు ఒక మాట అన్నాడు, నా మందిరాన్ని మీ మధ్యలో, మీ కొరకు, మీ ప్రాంతాల మధ్యలో ఉంచెదను అన్నాడు. 3 కాలాల్లో దేవుడు తన మందిరాన్ని ఉంచాడు. ఒకటి ఇశ్రాయేలు కాలంలో, రెండోది యేసు ప్రభు కాలంలో, మూడోది భవిష్యత్తులో దేవుడే దేవాలయంగా ఉండబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రకటనలో అంటాడు, అక్కడ ఆలయం ఉండదు, ఆయన మనకు ఆలయంగా ఉన్నాడు. మంచిది, జాగ్రత్త వినండి. దేవుడు ఏ ఊరిది? గూడరేవు, ఓడరేవు లాగా ఉంది ఇది కూడా. గూడరేవు అనే ఈ ప్రాంతంలో ప్రజల మధ్యలో దేవుడు తన మందిరాన్ని ఏం చేశాడంట? ఉంచాడు. ఎందుకు ఉంచాడు దేవుడు? ఎందుకు ఈ ప్రాంతంలో దైవజనుడు ఎక్కడో ఉంచి, ఎక్కడ మీరు కాణిపాకరు, ఎక్కడో మీ ఊరు కాదు, మీ ప్రాంతం కాదు, మీ బంధువు కాదు, ఎక్కడో నుంచి సేవకుని, సేవకురాల్ని, కుటుంబాన్ని తెచ్చి మీ ఊరు మధ్యలో సేవకు ద్వారా మందిరాన్ని ఉంచారు. ఉంచారు అంటే ఒక ఉద్దేశం ఉంది. ఇక టేబుల్ ఎందుకు పెట్టారు? నాకు చెప్తా ఉండాలి మధ్యలో మీరు. టేబుల్ ఎందుకు పెట్టారు? బైబిల్ పెట్టుకోవడానికో, పాటల బుక్ పెట్టుకోవడానికో, సెల్లు పెట్టుకోవడానికో, ఏదో ఒకటి ఆత్మ సంబంధమైన కార్యం దైవజనుడు ఇక్కడ ఉపయోగించుకోవడానికి పెట్టాడు. మైక్ ఎందుకు పెట్టారు? మరి దేవుడు ఈ ప్రాంతాల మధ్యలో, ఈ ఊరి మధ్యలో ఎందుకు దేవుడు మందిరాన్ని పెట్టాడు? 3 ఉద్దేశాలు. మందిరాన్ని దేవుడు ఎందుకు పెట్టాడంటే, యెషయా గ్రంథములో నేను, దేవుడు వాక్యం సెలవిస్తుంది, నా మందిరంలో వారిని ఆనందింపజేసేదను. ఏం చేస్తారంట?
అలాగనే కీర్తనలు దేవుడు అంటాడు, నేను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. మూడోదిగా ఎందుకు మందిరాన్ని దేవుడు పెట్టాడంటే ఒక మాట అంటాడు యాకోబు, ఇందాక చదివినాను కదా, యాకోబు అంటాడు, ఇది దేవుని మందిరమే గాని అక్కడ పరలోకపు గవిని.
మరి ఏదియు కాదు.
ఇంగ్లీష్ లో తెలుగులో కింద పుట్నోట్లు ఉంటది, ఏమని ఉంటది? పుట్నోట్ అంటే నా పుట్టు చూస్తాను
దేవుని మందిరం.
కాదు. దేవుని మందిరం కిందే ఉంటది, పరలోకపు గవిని. గవిని అంటే ఏంది? ఎంట్రన్స్. గవిని అంటే గేట్ ఇంగ్లీష్ లో. అంటే దేవుడు గూడరేవుల పల్లెలో, ఏదో పల్లెలే, ఈ పల్లెలో పల్లె ప్రజల మధ్యలో మందిరాన్ని ఎందుకు పెట్టారంటే మూడు మాటలు చెప్తాను. ఒకటి, శరీరానికి స్వస్థత ఇవ్వడానికి. రెండు, మనస్సుకు నెమ్మది ఇవ్వడానికి. మూడోది, ఆత్మకు పరలోకం ఇవ్వడానికి. కొట్టగట్టిగా పక్కన కాదు సపోర్ట్. అందుకే చెప్పాను, మూడు రెట్లు చెప్పాను. ఏమిచ్చాను? ఆయన తన వాక్కును, ఇక్కడ సేవకుడు నిలబడి మాట్లాడుతుండగానే ఆయన తన వాక్కును పంపి వారిని శరీరానికి స్వస్థత ఇవ్వడానికి మందిరాన్ని ఇక్కడ పెట్టాడు. రెండోది, నా మందిరములో వారిని ఆనందింపాలి. ఆనందం అనేది మనస్సుకు సంబంధించింది కనుక మనస్సుకు నెమ్మది ఇవ్వడానికి మందిరం పెట్టాడు. మూడోదిగా మందిరం ఎందుకు పెట్టాడంటే, మందిరం అనే గేటు లేక వచ్చిన వారికి పరలోకమని ఇంటి లేకపోతాడు. దేవునికి స్తోత్రం కలుగాక. చాలా మంది గేట్ లేకే రారు, కానీ పరలోకంలో నేనే ఫస్ట్ ఉంటాకా అంటాడు. యాడు లేదు, గేట్ లేక రాకుండా ఇంట్లోకి నీవు కనుక గుర్తు పెట్టుకొని, ఎక్కువ చెప్పాను మందిరాన్ని ఎందుకు దేవుడు మందిరం పెట్టాడు అనేది కొన్ని కొన్ని ఇద్దరు సేవకులు చెప్పారు కనుక నేను అది ఇప్పుడు చెప్పలేదు. ఒకటి, నీ శరీరానికి స్వస్థత. రెండోది, నీ మనస్సుకు నెమ్మది. మూడోది, నీ ఆత్మకు పరలోకం ఇవ్వడానికి మందిరాన్ని పెట్టాడు. మరి ఇంత గొప్ప ఉద్దేశంతో దేవుడు పెట్టాడే. ఇంతకు మందిరం అంటే ఏంది చెప్పండి నాతో పడి అందరు చెప్పండి. మందిరము, అందరము, అందరము మందిరము. మందిరం అంటే ఏంది? అందరం కలిస్తే అదే మందిరం అంటే ఏంది? అదే ఏంటి మందిరం అంటే? మొదటి తిమోతి పత్రిక చదవద్దులే, 3:15లో దేవుని మందిరం అనగా జీవము కలిగిన దేవుని సంఘం. పాత నిబంధన అంతా మందిరం మందిరం అనే కాన్సెప్ట్ ఉంది. కొత్త నిబంధనలో ఆ మందిరము మీ మధ్యలో పెడతాను. ఏమిటి ఆ మందిరము? జీవము కలిగిన SPM సంఘం. దేవునికి స్తోత్రం కలుగాక.
ఈ సంఘాన్ని దేవుడు ఇక్కడ ఏర్పాటు చేశాడు. అందుకే అన్నాడు మందిరం. చెప్పండి చెప్పండి, మందిరం. మందిరాన్ని దేవుడు ఎందుకు ఇక్కడ పెట్టాడు అంటే నీకు స్వస్థత ఇచ్చి, నీకు నెమ్మది ఇచ్చి, నీకు పరలోకానికి. మరి ఇంత ఉద్దేశముతో, సదుద్దేశముతో దేవుడు ఈ మందిరాన్ని దేవుడు మీకు ఇచ్చినప్పుడు ఈ మందిరం విషయంలో మీరు ఎట్లా ఉండాలా? 7 విషయాలు చెప్తాను, చెప్పండి. మందిరం ఎడలా మంద ఎలా ఉండాలా? మందిరం పట్ల మంద ఎలా ఉండాలా? మంద మంద అంటాడు, ఇంతకు ఏ మంద ఇది నాకంటే. సరే, మందిరం ఎడలా నేనెట్లుండాలా? సంఘం ఎడలా నేనెలా ఉండాలా? ఎలా ఉండాలా? 7 విషయాలు చెప్తాను. నీకు స్వస్థత ఇచ్చే సంఘం పట్ల నువ్వు ఎట్లుండాలా? నీకు నెమ్మది ఇచ్చే సంఘం పట్ల నువ్వు ఎట్లుండాలా? నీకు పరలోకం అనే గేట్ లోంచి తీసుకెళ్ళే సంఘం అంటే ఏమనుకుంటున్నావు? సంఘం అనే గేటులోంచే నువ్వు పరలోకానికి వెళ్ళాలా? కనుక నీకు శరీరానికి వచ్చే ప్రతి వ్యాధి రోగానికి స్వస్థతనిచ్చే నిలయం, నీ మనసులో ఉన్న బాధలు, టెన్షన్లు, మానసిక వ్యాధులు తొలగించి నీకు నెమ్మదిచ్చే సంఘం ఎడల, నీకు పాపక్షమాపణ రక్షణనిచ్చే దేవుని పరిచయం చేసి ఆ దేవుని లోకం వెలకట్టలేని కష్టం, నష్టం, వ్యాధి, బాధ లేని పరలోకం ఇచ్చే ఆ మందిరం పట్ల అసలు నువ్వు ఎట్లుండాలా? ఎట్లుండాలా? 7 విషయాలు చెప్తాను. నెంబర్ 1, 122వ కీర్తన 1వ వచనం. 122వ కీర్తన 1వ వచనం. మందిరం ఎడల మంద ఎలా ఉండాలి? సంఘం పట్ల విశ్వాసులు ఎలా ఉండాలి?
యెహోవా
యెహోవా మందిరము. మందిరం అంటే మనం గుర్తుపెట్టుకోవాలి. మందిరం అంటే ఏమని అర్థము? జీవము కలిగిన దేవుని సంఘం. సంఘం అంటే ఎవరు? క్రీస్తు రక్తంతో కడగబడే మనందరం. అందుకే అందరమే మందిరం. చెప్పండి, అందరమే మందిరం. కనుక మందిరం అంటే ఎవరు కాదు, నువ్వే. సంఘం అంటే ఎవరు కాదు, నువ్వే. మనం ఎట్లున్నాడంట మందిరం పట్ల? యెహోవా మందిరమునకు వెలుదమని జనులు నాతో అనినప్పుడు, ఈ పాస్టర్కి ఏం పల్లె, వాట్స్ కోసం అంటాడు, సూప్ కోసం గుడికి అంటాడు, ఆత్మ గుడికి అంటాడు, ఆదివారం ప్రార్థన అంటాడు అనలే.
నాతో అనినప్పుడు
ఏమన్నాడంట? చదువు. సంతోషముతో కంప్లీట్ చేయి.
నేను
నేను మందిరానికి పోదామనగానే నేను నెంబర్ 1, మందిరం పట్ల విశ్వాసం ఎలా ఉండాలంటే సంతోషము కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలా? సంతోషము కలిగి ఉండాలి. 95వ కీర్తన 2వ వచనం. 95:2. డేవిడ్ త్వర త్వరగా చదువుతాడు కనుక కొన్ని ఎక్కువ చెప్తాం. 95:2.
కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధి
ఆ ఆ ఆ ఆ సంతోషగానము చేయుచు ఆయన మందిరానికి వెళ్దాం.
సన్నిధికి వచ్చెదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట
చాలు. దేవుని మందిరానికి రావాల్సిన ప్రతిసారి సంతోషంగా రావాలి కానీ సాకులు చెప్పకూడదు. చెప్పకూడదు. ఏం చెప్పకూడదు? సంతోషంగా రావాలి కానీ ఏం చెప్పకూడదు? సాకులు చెప్పకూడదు.
చాలా మంది అంటారు మందిరం రావచ్చు, అందరూ కూర్చుంటారు, కూర్చోడానికి స్థలం కూడా లేదు, కూర్చోడానికి చేరు కూడా లేదు, కూర్చోడానికి సాకులు. సంతోషంగా రమ్మంటే ఏం చెప్తారు వీళ్ళు? సాకులు. ఇంకొక మంది అంటారు, యాడ pastor చర్చి ఉండేది, ఆడుంది ఊరికి దూరంలో, ఆడుంది నదికి దగ్గర కాదు మదికి దగ్గర కూడా ఉండాలి. హల్లెలూయా. మీ ముందు పక్కన ఏముంది? నది ఉంది, వంక ఉంది. నదికి దగ్గర ఉంది కానీ ఊరికి దూరం ఉండాలి. కానీ నదికి దగ్గర కాదు మదికి కూడా దగ్గర ఉండాలి సంఘం. దేవునికి స్తోత్రం కలుగుగాక. చాలా మంది అంత దూరం పోవాలా అంటారు, ఊరికి బయట ఉంది, ఊరికి దూరంగా ఉందని ఈ సాకులు వద్దు, స్థలం కూడా లేదంటారు. మీకు కూర్చోడానికి స్థలం లేదని బాధపడకూడదు. కనీసం అడుగు పెట్టడానికి కూడా స్థలం ఉంది అనుకో. 84వ కీర్తన దావీదు అంటారు సార్, ఏమంటే భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే గడప దగ్గర అంటారు. ఎక్కడ స్థలం దొరికింది? ఎవరైనా దావీదు ఎవరు? రాజుకు స్థలమే, రాజుకే స్థలం లేక ఆ గడప దగ్గర కూర్చుంటే మనం ఏం చేస్తాం తెలుసా? స్థలం ఏందో స్థలం లేదు, ఏం లేదు, ఇంకొకసారికి దాటిపోతాం. అంటే గడప దగ్గర కూర్చునే అవకాశమైనా నాకు దొరికింది రా నాయనా ఈ ఆదివారము అని సంతోషించాడు రాజే. మనమా సలుగుతాం, గొనుగుతాం, అలుగుతాం, మూడు చేస్తాం. కానీ సంతోషి దేవుని నాకు సంతోషించాడు దావీదు ఏమని, నాకు గడప దగ్గరైనా కూర్చునే ధన్యత దొరికింది, నా గేటు కాడ నుండి నిలబడి వినే అవకాశమైన నాకు ఈ ఆదివారం దొరికింది అని సంతోషంగా ఉండాల. దేవుని మందిరానికి అలాంటి వారుగా ఉండాల. నాకు చాలా దూరంలో పెట్టాడు. చాలా మంది అంటారు నాకు స్థలం లేదు చర్చికి పోతే, నాకు కూర్చోమని కూడా చెప్పలేదు, నాకు స్థలం లేదని చాలా మంది సనుగుతా ఉంటారు. అందుకే మందిరానికి రావాల్సిన ప్రతిసారి సంతోషంగా రావాలి, కానీ సాకులు చెప్పుతూ. కొద్దిమంది చెప్పే సాకేంటి, నాకు స్థలం లేదు, నాకు చైర్ లేదు, నాకు చైర్ లేదంటే వచ్చి తీసుకొని వచ్చే మంచిది కాదు, ఇచ్చి కొంత కొంత ఇడే పెట్టుకోవచ్చు. అట్లాంటి చేయకు, లేదంటే కానీ నేను చేయవచ్చు కదా. ఫస్ట్ ఏం చెప్తాను తెలుసా, ఒక చర్చికి పోయినాం, మా పిల్లలు ఇక్కడ ఉన్నారు, నాతో పాటు పరిచయం చేసేవారు తిమోతి, రెండో తిమోతి, టైలర్ తిమోతి, టీచర్ తిమోతి, ప్రసాద్, వీళ్ళంతా ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘాన్ని నడిపించే పాస్టర్సే. నెక్స్ట్ పాస్టర్స్ ఇప్పుడు పరిచారకులుగా ఉన్నారు. పాపం కింద కూర్చున్నారు కదా ఇలాగనే. వాళ్ళు మా ఆడికి వచ్చినా pastor మేము ఆడ కూర్చున్నాం, ఏముండదు, కింద ఆడ కూర్చుంటారు. ఆడ ఆగినాం, ఇంతకు ఎక్కడ ఆగినాం? ఆ చర్చికి పోతే ఒక ఆమె కూర్చుంటారు, పైకి చూసింది, చిన్నగా జారుకుంటుంది. పక్కన ఆమె అడిగింది, ఏం కపోతామంటే ఏం పాని కూడా లేదు, ఏం లేదు. కూర్చున్నప్పుడు ఫస్ట్ ఏం చూస్తారు? కింద పైన.
అప్పుడు నాలాంటిదే అమ్మ, ఫ్యాన్ లేదు ఎంత బాధపడుతున్నా, వస్తా వచ్చా బాధ పట్టుకొని రా. సనగకూడదు. అది లేదు ఇది లేదు అది రాలే ఇది రాలే కాదు, సంతోషంగా రావాలి. దేవునికి స్తోత్రం. మాకన్నా ఒక మందిరం ఉంది, బాబా నాకు మందిరం లేకనే 18 ఏళ్ళ నుంచి సేవ చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం కనుక వీళ్ళందరూ సంతోషపడతారు. నాకు మందిరమే లేదు, మీ అందరికీ వీళ్ళకు మందిరాలు ఉన్నాయి, సంతోషించాలా, మాకు మందిరం అన్నా ఉంది అని. అందుకే దూరం. ఇంకా కొంతమంది ఏం కారణం చెప్తారు సార్, దూరం అంట. ఏమంట అక్క, ఈరోజు చర్చి ఈ రోజు కూడికి బాక్స్ కోసం కూడికి పోవాలంటే రాత్రి కూడా అంత దూరం మేము ఆటలు మేము పెట్టాలంటారు కొంతమంది. మా కడపలో భాష, మీ భాష కాదు, మీరు మనుషులు. అంత దూరం పెట్టాడు ఎక్కడ ఊరిగా అట చూచే పీలేరుకు దూరం, ఇటు చూచే ఆ ఊరెవరు ఆడికి దూరం, రెండు ఆడ మధ్య అంత దూరం ఉంది అంటారు. ఒక మాట చెప్పమంటారా? మత్తయి సువార్త 14వ అధ్యాయం. వారు కాలినడకన అరణ్యములో ఉన్న యేసు ప్రభు దగ్గరికి వస్తే వారి మీద కనికరపడి కార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. దూరం అని భారం అనుకుంటే దేవుని కార్యాలు జీవితంలో సంతోషంగా రావాలా. ఏం మనం మన సంఘం ఎక్కడుంటే నడిచిపోదాం, అవసరమైతే వదిలే చెప్పాలి. మీరు రేపు వారం నుంచి అందరూ వదిలి నాకు దొరుకుతారు. ఏం పేరు బిందు అక్క, ఏం పేరు అమ్మా? గర్షితనా? గర్షితక బిందక్క వచ్చి ఈ ఆదివారం మీరు మంచిగా ఏమనుకోగలము, ఫీల్ కావాలి, ఫీల్ అయితే ఫీల్ అవుతాము. మీకోసం మంచి కోసం ఉదాహరణ ఎవరో ఒకరు కదా, నాకు తెలియదు పేరు. బిందక్క వచ్చి గర్షిత ఈ ఆదివారం ఈరోజు కూడికి ఉంది నేను రాలేనంటే ఏం కాదు, ఛార్జ్ లేదు అంతేనా? ఈ వారం నేను పెడితే రేపు వారం నువ్వు పెడతా, ఏమైంది అలా హల్లెలూయా. అంతేగాని సనగకూడదు, దూరంగా ఉంది అనకూడదు, నాకు స్థలం లేదు అనకూడదు. ఎట్లా రావాలంటే మందిరానికి, మందిరం పట్ల సంతోషంగా ఉండాలా. నాకు ఒకసారి బీపీ మిషన్ కూడా పనిచేయదు, అటు వస్తుంటది ఒకసారి బీపీ. ఒకసారి ఒక వచ్చింది, ఏం చర్చిలో కనీసం చేరు కూడా లేవే అని. సరే వారం హౌస్ విజిటింగ్ పోయినా, ఇంట్లో సాపు తప్ప ఏమీ లేవు. నీ ఇంట్లో సాపు పెట్టుకొని ఈడికొచ్చి మళ్ళా డప్పు బిళ్ళ డప్పు ఏముంటది కడపలో ఉంది లేదు. దేవుని మందిరం ఇది. దేవుడు నా కోసం, నా స్వస్థత కోసం, నా ఆనందం కోసం, నాకు పరలోకం ఇవ్వడానికి నా ఊర్లో నా సేవకులు పిలుచుకొచ్చి ఇక్కడ పెట్టాడు. కనుక సంతోషంగా రావాలా. దేవునికి స్తోత్రం. ఆదివారం కూడికంటే సంతోషంగా రావాలా. మిగతా కూడికలు ఏముంటాయి మీరే చూసుకోండి. శుక్రవారం అయినా మంగళవారం అయినా వార్షికోత్సవం అయినా ఏ కూడికైనా ఎట్లా రావాలా? అందుకే మందిరానికి వచ్చేప్పుడు ఎప్పుడు కూడా ప్రతిసారి సాకులు చెప్పరాదు, సనుగులు చేయరాదు.
ఇంకో మాట చెప్పాలంటే సరిపెట్టుకోవాలి. కొద్దిమంది అంటారు, ఏమంటారు తెలుసా? ఇందాక చెప్పింది, అంత దూరం వారు ఛార్జీలు పెట్టాలా, ఈడే ఉంది లెక్క, ఏముంది, ఈడే ఉంది లెక్క ఈ ఆదివారము. నేను ఒకట సరిపెట్టకు. అందుకే ఒక భక్తులు ఒక మంచి మాట అన్నారు, నీకు దగ్గరగా ఉన్న మందిరం కాదు, వాక్యానికి దగ్గరగా ఉన్న మందిరం దూరమైన పోవాలి. దేవునికి స్తోత్రం కలగాలి. షాప్ నీ పక్కనే ఉందమ్మా, బట్టల షాపు. కానీ మా ఊరు రాయచోట్లో అప్పుడప్పుడు అక్కడ నుంచి వస్తారు, బీహారు, రాజస్థాన్ నుంచి బట్టలు వస్తాయి. భలే పెడతారు ఎక్కువగా బట్టలు. ఆ కళ్యాణ మండపం తీసుకొని పెడతారు. మా ఊర్లో ఒక ఆయక ఉంది, 100 రూపాయలు తీసుకో, 100 రూపాయలు చీర తీసుకోవడానికి 400 ఆటో పెట్టిపోతారు. ఈడ నాకు స్వస్థత వస్తుంది, ఈడ నాకు రక్షణ వస్తుంది, ఈడ నాకు ఆశీర్వాదం వస్తుంది, ఇక్కడ నాకు పరలోకం వెళ్ళే ద్వారం తెరవబడిందని దానికి ఇక ఎందుకు మనం సరిపెట్టుకోవాలా? ఇది నా మందిరం కనుక నేనెందుకు సరిపెట్టి ఇక్కడికే పోవాలి. దేవునికి స్తోత్రకరంగా. అందుకే మందిరానికి సంతోషంగా రావాలి కానీ సాకులు చెప్పకూడదు. మందిరానికి సంతోషంగా రావాలి కానీ సనగరాదు. మందిరానికి సంతోషంగా రావాలి కానీ సరిపెట్టుకుంటూ ఉండకూడదు. సంతోషంగా వచ్చామనుకో, ఛార్జీలు చూడొద్దు, దూరం చూడొద్దు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వినొద్దు. ఇది మన సంఘం అని నువ్వు సంతోషంగా వస్తే, సంతోష హృదయంతో వచ్చి పాటలు పాడుతూ, చప్పట్లు కొడుతూ, ఆరాధన చేస్తూ ఘనపరచాలి సంతోషంగా. ఒక పాటించినాం, పాడుతా ఉంది, మీరు కాలే, మీరంతా మంచోళ్ళు, మా వాళ్ళంతా మంచోళ్ళు. పాట పాడుతా ఉంది, దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ. అక్క, ఇది సమాధి కార్యక్రమం కాదు. ఏ కార్యక్రమం కాదు, సమాధి కాదు, సంతాప సభ కూడా. ఇంకో కొద్ది మంది అంటారు, కొద్ది మంది. అందుకే నువ్వు పాట పాడినా సంతోషంగా, ఏం చేసిన దేవుని సన్నిధిలో నీ ఆత్మ సంతోషంగా ఉల్లాసంగా దేవుని సన్నిధిలో ఉండాల. అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? ఒక చదువు కీర్తన, ఇది మాత్రం చదువు, 37:4. కీర్తన 37:4. నువ్వు సంతోషంగా మందిరానికి వస్తే దూరమని చూడకుండా, ఛార్జీలు చూడకుండా, భారమని చూడకుండా,
యెహోవాను బట్టి సంతోషించుము,
ఆయన నీ హృదయము వాంఛలు, ఏ హృదయ, ఏ ఆశతో, ఏ కోరికతో, ఏ హృదయ వాంఛతో నువ్వు మందిరానికి వచ్చావో, నువ్వు సంతోషించితే నీ హృదయంలో ఉన్న వాంఛలని దేవుడు తీరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హృదయం సంతోష హృదయంతో వస్తే వాంఛలు తీరుస్తాడు. సంతోషం కూడా సనుగుతా గురుగుతా ఉంటే వాతలు పెడతాడు. ఏం పెడతాడు? వాతలు కావాలా, వాంఛలు తీరాలా? చెప్పాలి అందరూ.
వాంఛ.
చాలా మంది ఒక్క మా రాయచోట్లో, ఇంకా మా కడపకు రాయచోటికి చిత్తూరు మధ్యలో ఇది రాయచోటి, ఈ ఏమంటారు దాన్ని, యాస వేరుగా ఉంటది, యాస వేరుగా ఉంటది కదా. ఆ పక్క ఆ కొంచెం యాస వేరుగా ఉంటుంది. pastor 7 సంవత్సరాలు పోయిన చర్చికి, ఎన్ని సంవత్సరాలు పోయినా? 7 సంవత్సరాలు పోయినా. ఏడుపు తప్ప ఏమీ మిగలేదంట. ఏం మిగలేదు? బతుకంత ఏడు. ఎప్పుడు సనుగుతా గొనుగుతా 7 ఏళ్ళు కాదు 70 ఏళ్ళు వచ్చినా ఏం జరగదు. ఎందుకు? దేవుడు చెప్పాడు, సంతోషించుతే దేవుని సన్నిధికి వచ్చి సంతోషంగా పాడుతూ, సంతోషంగా ప్రార్థన చేస్తూ, చప్పట్లు కొడుతూ, ఆరాధిస్తూ, స్తోత్రం చెప్తూ, కనీసం విజయవాడలో చేపల మార్కెట్లో లాగానే చేయండి. హల్లెలూయా. ఏం చేసిందంటే మా సార్ చెప్పినాడు ఒకసారి, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొడతాం, హల్లెలూయా. మా అమ్మ చిన్నప్పుడు జొన్న రొట్టెలు చేసినట్టు చేస్తారు. మా అమ్మ కూడా జొన్న రొట్టెలు చేస్తారు తెలుసా? చిన్న కొట్టాలి, ఎట్లా కొడుతుంది? కొట్టండి గట్టిగా చప్పట్లు. ఈ పాట పాడుతున్న ఆరాధిస్తే చప్పట్లు ఘనంగా కొట్టాలి, పాటలు సంతోషంగా పాడాలా. ఏం చేసినా సంతోషంగా ఉండాలి దేవుని సన్నిధిలో. అప్పుడే నీ హృదయంలో ఉన్న వాంఛలు, నీ ఆశలు, దేవుడు ఆశ కలిగి ప్రాణము తృప్తిపరిచే దేవుడు. నీ యెహోవాను బట్టి నువ్వు సంతోషిస్తే నీ హృదయ వాంఛ ఏమవుతుంది? తీరుతుంది. దేవుడు ఎందుకు తీర్చాడు? నమ్మదగిన దేవుడు. అందుకే దేవుని మందిరం పట్ల ఎలా ఉండాలంటే సనుగులు ఉండకూడదు, సాకులు ఉండకూడదు, సరిపెట్టుకుందామని అనుకోకూడదు, సంతోషంగా రావాలి. దేవునికి స్తోత్రం కల. సంతోషంగా ఉండాలి దేవుని మందిరంలో. ఒకసారి చర్చికి పోయినా, వందనాలక్క. ఏం మీ నాయన సొమ్ము పోయింది, వందనాలు అంటే ఇప్పుడు ఏమన్నా వందనాలు కదా అక్క, వందనాలు అనొచ్చు కదా. మా డేవిడ్ ఎప్పుడు నవ్వుతాడు. వందనాలు అన్నప్పుడు ఎట్లా చెప్పండి? వందనాలు చర్చికి వస్తాం, ఎంట్రన్స్ pastor ఆయన గొడవ ఏదో మైక్ పని చేయలే, ఏం చేయలే, ఆయన గొడవ ఆయన ఉంటాడు. ఆయన వందనాలు చెప్పండి, మీరు ఫీల్ అవుతారు. కానీ మీరు ఒకరొకరు చెప్పుకుంటారా? నేనంతా మనుషులే, సంతోషంగా వయసు వందనాలు కదా అని సంతోషంగా చెప్తా. అప్పుడే హృదయ వాంఛలు తీరుతాయి. రెండో విషయం ఇంకో కొంచెం ఫాస్ట్ చెప్తా. రెండవదిగా కీర్తనలు 26:8, కీర్తనలు 26:8. మందిరం ఎడల మంద అనగా విశ్వాసులు, సంఘం ఎలా ఉండాలి? సంఘం పట్ల
యెహోవా నీ నివాస మందిరమును,
యెహోవా నివాస మందిరమును, ఆయన తేజో మహిమ నిలుచు స్థలాన్ని నేను ద్వేషిస్తున్నా. ఏం చేస్తున్నారు? రెండవదిగా మందిరాన్ని అంటే సంఘం పట్ల సంఘస్థులు ఎలా ఉండాలంటే, ఒకటి సంతోష హృదయం కలిగి ఉండాలి, రెండోది ప్రేమించే హృదయం కలిగి ఉండాలి. I love my church అనాల, I love my church అని చెప్పాలా? చెప్తారా? మా చర్చ్ ఉంది చిన్నది, చిన్న చర్చి మాది, పట్టు మరి 10 మంది కూడా రాపాటరా. వీళ్ళందరినీ తీసుకెళ్ళి pastor కాకుండా ఉంటే కడప దగ్గర ఒకటి ఉంది, ఉగ్గంగా ముంచాలి అంటారు. దేవుడు నీకు ఇచ్చిన మందిరము సంఘము ఎడల నువ్వు ప్రేమించే గుణము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని ప్రేమించాలా? అందరినీ కూడా సంఘంలో ప్రతి ఒక్కరిని ఏం చేయాలా? అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయం, మిమ్మల్ని ప్రేమించే వారిని ప్రేమిస్తే మీకే ప్రయోజనము. మీకు వందనాలు చెప్పిన వారికి మీరు వందనాలు చెప్తే ఏం ప్రయోజనము? సంఘంలో అందరినీ ప్రేమించాలి. ప్రేమ ఎట్లుంటది? ప్రేమ అంటే ఏ రూపంలో ఉంటది? మామూలుగా చర్చిలో వందనాలు చెప్పుకోవడం, పలకరించుకోవడము, ఒకరొకరు బాగోగులు తెలుసుకోవడము. ఏం కాదులేక, ఏం కాదులే. నేను ఒకరోజు నేను ఒకవైపు ప్రార్థన చేస్తా ఉంటా, చర్చ అయిపోతానే pastor ఒకవైపు ప్రార్థన చేస్తా ఉంటది. ఎందుకంటే ఇబ్బందిగా ఉంటుంది, చిన్నపిల్లలు వస్తారు, అందరు వస్తారు. ఆలోపు ఒక ఆమె, ఏం మేము కనపరాలే pastor బా, మేము కనపరాలే, ముందే 40 దాటింది, ముందే కనపరాలే. నిజమే చెప్పింది ఆమె కూడా, మేము కనపరాలే pastor, కనపరాలే నిజంగా. నేనేదో ఈ రోగస్తులు బలహీనులు ఉంటే ఇలాగ ప్రార్థన చేస్తా ఉంటే కనపరాలే, నేను పోతానంటే ఆమె వాళ్ళు కూడా మేధావులు, మామూలు కాదు. ఎంతమంది ఇంకా నువ్వు రోగిస్తానివే అని అడిగింది. ఏమని అడిగింది? కాదే నేను ఎందుకు ఇట్లా అన్నాను. అక్క, డాక్టరు రోగం ఉన్న వానికి ఎక్కువసేపు చెకప్ చేస్తాడా? రోగం లేని వానికి ఎక్కువసేపు చెకప్ చేస్తాడా?
రోగం ఉన్నవాడికి.
మనం అంతా బలపడినోళ్ళం కా, ఆత్మీయంగా బలపడినాము, మన ఆత్మీయంగా బలహీన తక్కువ. వాళ్ళు కొత్తలు, వాళ్ళకి అంటే వాళ్ళు విడిచిపెట్టరు pastor, నాకు రోగం ఉంది, నాకు తలనొప్పి ఉంది, నాకు కాలు నొప్పి ఉంది, నాకు గుండె నొప్పి ఉంది చెప్తానే ఉంటారు. కనుక కొత్తలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాలా? దేవుడు మనం సేవకులు ప్రేమ సరేనా బా. సంఘాన్ని అట్లా ప్రేమించాలి. దేవునికి స్తోత్రం కలంగా. అసలు సంఘాన్ని యేసు ఎంత ప్రేమించాడు తెలుసా? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము ఎంతగా ప్రేమించాడు ఆయన? ప్రాణం పెట్టేంతగా ప్రేమించాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం.
పురుషులారా, మీరు మీ భార్యలను ప్రేమించుడి.
పురుషులారా, ఎందుకు?
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను మచ్చైనను.
క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి లాస్ట్ లైన్ చదువునైనా తన ప్రాణముని పెట్టాడు. సంఘాన్ని ఎంత ప్రేమించాడంటే తన ప్రాణాన్ని ఇచ్చేట్టుగా. ఈరోజు ప్రతి విశ్వాసి, ప్రతి సంఘ సభ్యుడు సంఘాన్ని ప్రాణాతి ప్రాణంగా ప్రేమించాలి. దేవునికి స్తోత్రం కలంగా. పాట మాత్రం పాడతాం ఏమని? ప్రాణానికి ప్రాణం. ఏం పాట? నువ్వు ఆడే ఉండాలా? ప్రాణానికి ప్రాణం.
నా జీవానికి జీవం, నా హృదయానికి హృదయం.
నీవే అట్లుండకూడదు. అంటే సంఘం అంటే నా వైపు చూడండి, సంఘాన్ని ప్రేమించడం అంటే ఎవరిని ప్రేమించడం? సంఘమునకు శిరస్సు ఎవరు? యేసు. అంటే శిరస్సు ఆయన, సంఘము ఆయన. అంటే ఇప్పుడు నేను వేరు, నా తల వేరా, నా బాడీ నా హెడ్ వేరా, ఒకటే కదా. మరి యేసయ్యను ప్రేమిస్తున్నావు అంటే అర్థం సంఘాన్ని కూడా నువ్వు అంతే ప్రేమిస్తున్నావు అని. దేవునికి స్తోత్రం కలుగును. సంఘాన్ని అంతగా ప్రేమించాలి. మళ్ళీ చెప్తున్నాను, సంఘాన్ని ప్రేమించే వారు ఎవ్వరు కూడా సంఘాన్ని విడిచిపెట్టరు. దేవునికి స్తోత్రం కలంగా. తల్లిదండ్రులు బిడ్డలు ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తే ఎప్పుడు విడిచిపెట్టరు. భార్య భర్తలు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకుంటే ఎప్పుడు విడిచిపెట్టరు. మరి సంఘాన్ని నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తే విడిచిపెడతామా? ఒకసారి నెహెమ్యా దగ్గరికి వచ్చి అడిగారు, ఏంటయ్యా ఈ బాధలు, ఏందో ఈ pastor సువార్త అంటాడు, సేవ అంటాడు, ఆయన తోట మనకు ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఏం విడిచిపెడతామా అని అడిగారు. అప్పుడు ఏమన్నారంటే నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయం 39వ వచనం, మేము వద్దులే నేను చెప్తాను, నా వైపు చూడండి, మేము చెప్పండి, మేము మా దేవుని మందిరాన్ని అనగా జీవము కలిగిన దేవుని సంఘాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. చెప్పండి, విడిచిపెట్టే ప్రసక్తే లేదు. పాట వేయకపోయినా సరే, ఏమి ఎవరు చెప్పరు చెప్పండి, పాట వేయకపోయినా సరే, ప్రార్థన వేయకపోయినా సరే, మమ్మల్ని స్టేజీ మీదకి పిలవకపోయినా సరే, మా పేరు చెప్పకపోయినా సరే, మేము మా దేవుని మందిరాన్ని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఏంది ఒకటి వినపడుతున్నది? నిజం, అదే గుర్తు పెట్టుకోవాలి మన జీవితంలో. 3 తీర్మానాలు చెప్తాను, 3 బంధాలు చెప్తాను. భార్య భర్తకున్న బంధం హిందూ మన భారతీయ సాంప్రదాయ బంధం అర్థం చేసుకో, ఊరికి జనరల్గా చెప్తాను. ఏ బంధం అది? తాళి బంధం, ఆలి బంధం. ఏ బంధం? ఆ తాళి కూడా వద్దులే, ఆలి బంధం. ఏ బంధం? తల్లి బిడ్డకున్న బంధము పేగు బంధం. ఏ బంధము? సంఘానికి నీకున్న బంధం రక్త బంధం. దేవునికి స్తోత్రం కలగాలి. దాన్ని ఎప్పటికీ తెంచుకోవడానికి తెగించొద్దు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు పాట ఇయ్యకపోయినా, ప్రార్థన ఇయ్యకపోయినా, ఇంకా ఇంకొక ఆమె అట్లా కాదు. ఈ మధ్య మా చర్చి విశ్వాసం ఏం pastor మమ్మల్ని పట్టించుకోలేదే. నేను పద్దను మొదలు రాత్రి వరకు చర్చి కట్టుకున్నా. ఆమె ఏం చెప్తాంటే, డబ్బు ఇయ్యకపోతేవి, పని చేయకపోతేవి, పని దగ్గరకు వచ్చి చూడకపోతేవి, ఆ మూడు నేనే చేస్తా, మళ్ళీ నీ దగ్గరకు వచ్చి నేను చేయాలి చూడాలి.
ఇంకొద్దిమందికి ఏం తెలుసా, వీళ్ళు ఎట్లా చెడిపోతారంటే సహవాస దోషం. ఏ దోషం? సహవాస.